రేపు సోమవారం రోజున ఇది వేసి దీపం పెడితే మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇది వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఇది వేసి దీపం పెట్టుకోండి. ఇలా దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఒక దీపం ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుందండి. దీపానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. దీపం దరిద్రాన్ని తీసేస్తుంది. దీపం జాతక సమస్యలన్నిటిని కూడా తొలగిస్తుందన్నమాట. దీపం జాతక సమస్యలు తొలగియటంతో పాటు మనకు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి రేపు సోమవారం రోజున ఎవరైతే ఇది వేసి దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఏం వేసి దీపం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఏ సమయాలలో దీపం పెట్టాలనేది కూడా మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక రేపు సోమవారం కదా, అయితే సోమవారం అండి చాలా వరకు కూడా మనం గమనించుకుంటే దీపారాధన చేసుకుంటారు. ఎందుకంటే సోమవారం ఎంత లేనివారైనా సరేనండి ఆ పరమేశ్వరుడికి ఏంటంటే కనుక దీపం పెట్టడం అనేది జరుగుతుంది. అలానే ఆ శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది కదా. అందుకే సోమవారం ఈ విధంగా దీపం పెట్టండి. ఎందుకు సోమవారం ఈ విధంగా దీపం పెట్టాలంటే కనుక మనకు గ్రహాలు అనుకూలించవండి, స్థితిగతులు సరిగ్గా లేవు, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు ఉన్నాయి, తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య అంటే లైఫ్లో వస్తూనే ఉంటుంది, చాలా బాధపడిపోతాము, ఇబ్బంది పడిపోతాము, ఏం చేయాలో అర్థం కాదండి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ యొక్క దీపం అండి రేపు పెట్టే మీరు దీపం ఉంటుంది కదా, ఈ దీపం ఏంటంటే రాహుకాల దీపం అని కూడా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఈ సమయాలలో పెట్టే దీపానికి కూడా శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక 7 నుండి మొదలుకొని 9:35 లోపు దీపారాధన చేసుకోండి. సాయంత్రం ఒకవేళ చేయాల్సి వస్తే మాత్రం సాయంత్రం 5:55 నుండి మొదలుకొని ఇంకా తర్వాత 7:16 వరకు దీపారాధన చేయొచ్చు. 7:30 లోపు కూడా చేయొచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే సమయం ఆ సమయం బాగుంటుందన్నమాట. అందుకే మీరేంటంటే ఉదయం పూట చేయాలనుకుంటే 9 గంటల లోపే చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎంత చండాలమైన జాతకమైనా సరేనండి ఏంటంటే ఆ జాతకాన్ని సరి చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారము, చాలా పవర్ఫుల్ పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు ఇలా ఇది వేసుకొని దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేస్తుందండి. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే కనుక మనకు అంటే చీకటిని తరిమేసి వెలుగుని తీసుకొస్తుంది. దీపం ఒక బలం అని కూడా చెప్పొచ్చు. అందుకే నిత్యం దీపం పెట్టేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారండి. వాళ్ళకు ఖచ్చితంగా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వారికి ఎప్పుడు కూడండి ఆ భగవంతుడి అండ అనేది ఉంటుందన్నమాట. మనం ప్రతిదినం దీపం పెట్టకపోయినా నార్మల్గా ఇలా సోమవారం శుక్రవారం దీపం పెట్టుకుంటాం కదా మనము. అప్పుడు పెట్టినప్పుడు కూడా ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుంది, అలానే కాకుండా ఎంత చక్కగా ఉంటుంది, ఎంత యాక్టివ్గా మనం ఉంటాం కదండి. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సోమవారం తప్పనిసరిగా దీపం పెట్టండి. పెట్టే విధానాన్ని బట్టి మీ జాతక సమస్యలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించటం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. దీపం ఏంటంటే ఎప్పుడు మనం నేల మీదే పెడుతూ ఉంటాం కదా.
అలా కాకుండా ఏంటంటే కనుక దీపం ప్రత్యేకించి ఈ విధంగా పెట్టుకోండి. నేల మీద దీపం పెట్టడం వల్ల అగ్గి ఏంటంటే కనుక అంటే భూమి అగ్గిని భరించదండి. భూమి మనకు ఏంటంటే కనుక శాపనార్థాలను పెడుతుందని పురాణం చెబుతుందనమాట. అందుకే డైరెక్ట్గా నేల మీద దీపం పెట్టకుండా ఒక తమలపాకును తీసుకొని దానిపైన మారేడుదలం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి దీపారాధన చేస్తే మంచిదనమాట. అలా కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక తమలపాకు మీద డైరెక్ట్గా అంటే ప్రమిదను పెట్టి నువ్వుల నూనెని కానీ ఆవునేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చేసి ప్రత్యేకించి దీపంలో ఏంటంటే కనుక కొన్ని వస్తువులను వేసుకోవాలన్నమాట. అలా కొన్ని వస్తువులను వేయటం వల్ల ఏంటంటే కనుక మన జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ పోతాయండి. మీకు జాతకం బాగాలేదు, గ్రహాలు అనుకూలించటం లేదు, చండాలమైన జాతకం అండి, మాది చాలా దరిద్ర జాతకం అండి, ఈ జాతక సమస్యలను ఎలాగైనా సరే మేము దూరం చేసుకోవాలనుకుంటున్నామండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా దీపారాధన చేసుకోండి. అంటే ఇందులో వేసే వస్తువులు ఉన్నాయి కదా, ఇవి పరమ పవిత్రమైనవండి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు అనమాట. అందుకే ఈ వస్తువులకు అతీత పవర్ ఉంటుందని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట అండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపం పెట్టండి. ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఇల్లు మనకు అనుకూలిస్తుందండి, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉండదనమాట. ఒక రకంగా చెప్పాలంటే అలా కూడా ఏంటంటే కనుక ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. సోమవారం రోజున ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక మీరు చిటికెడంత పసుపుని కలుపుకొని స్నానం చేయండి. ప్రతి సోమవారం కూడా స్నానం చేస్తే ఈ విధంగా స్నానం చేయండి, మంచి జరుగుతుంది. ఇలా స్నానం చేయటం వల్ల శరీరం సహకరిస్తుంది, అనారోగ్య సమస్యలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగుతాయి. పసుపు శుభాన్ని సూచిస్తే యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది అనమాట. అందుకే నీళ్ళలో వేసుకుని స్నానం చేయటం వల్ల మంచి జరుగుతుందనమాట. ఇలా సోమవారం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థాన్ని దీపంలో వేసి వెలిగించడం అనేది జరుగుతుందండి. మరి మనకు జాతక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, జాతక దోషాలు అధికంగా అంటే ఏర్పడుతున్నాయి, జాతకాన్ని పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా అవి తొలగిపోవట్లేదని బాధపడే వారు ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన సోమవారం చేసుకుంటే సరిపోతుంది. ఒక వారం చేస్తే బాగుంటే రెండో వారం కూడా చేసుకోండి, ఏం కాదు, మంచి ఫలితమే వస్తుందన్నమాట. ఏమి లేదండి, విపరీతంగా కష్టాలు ఏర్పడుతున్నాయి జాతక దోషాల వల్ల ఏంటంటే కనుక అవి తొలగిపోవాలనుకునేవారు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో ఏంటంటే కనుక ఒక పువ్వుండే లవంగాన్ని తీసుకుని ఆ లవంగాన్ని దీపంలో వేసి వెలిగించండి. అలా వెలిగించటం వల్ల ఆ లవంగం మన కష్టాన్ని తీస్తుంది, మన బాధను తీర్చేస్తుంది, మనకుండే ఇబ్బందిని దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఏంటంటే కనుక మనకి ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన అనేది చేసుకోండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా దీపంలో మనం వస్తువుని వేస్తాం కదా, అంటే ఈ యొక్క ఇప్పుడు లవంగాన్ని వేసాం కదా, ఆ లవంగం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. కేవలం ఏదైనా చెట్టు మొదట్లో మాత్రమే వేసుకోవాలన్నమాట. మనం ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఏంటంటే కనుక మనకు అంటే మనం పెట్టిన దానికి పెద్దగా ఫలితం ఉండదన్నమాట. అందుకే ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మార్పు అనేది మీరు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ధన సమస్య పదే పదే వస్తుందనుకోండి, ఆ ధన సమస్య నుంచి మరి మీరు బయటపడాలనుకుంటే గనక గుర్తుపెట్టుకోండి, ఒక ఆకు మీద దీపం పెట్టండి. అంటే తమలపాకు మీదనే దీపం పెట్టుకొని రూపాయి బిళ్ళని తీసుకొని చేతిలో పట్టుకోండి.
ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, చక్కటి అభివృద్ధి ఉండాలి, జీవితంలో ఏంటంటే కనుక ఎదుగుదల కూడా ఉండాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించండి. ఇలా ఈ విధంగా దీపంలో వేసి వెలిగించటం వల్ల కూడా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా రూపాయి బిళ్ళను వేసి దీపం వెలిగించిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి మనం చక్కగా ఆయిల్ అంతా ఉంటుంది కదా, అదంతా కూడా తుడిచేయాలి. ఒక క్లాత్ తీసుకుని మొత్తం తుడ్చండి, కడగకండి. కడిగితే దాని పవర్ దిగిపోతుంది. తుడవటం వల్ల దాని పవర్ దానికే ఉంటుందన్నమాట. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే పేదవారికి దానం చెయ్యండి. అలా దానం చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. ఆ పరమశివుడే మనల్ని అనుగ్రహిస్తాడు, మన ధన సమస్య తీర్చేస్తాడు, ధనాన్ని ఏదో ఒక రూపంలో మన ఇంటికి వచ్చేలాగా చేస్తాడు. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడొచ్చండి. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇలా రూపాయి బిల్లాన్ని వేసి దీపం వెలిగించండి. 2 పూటలు పెట్టుకోవచ్చు. ఉదయం మనం పెడితే దీపం కొండెక్కుతుంది కదా, అదే నూనెతో అదే రూపాయి బిల్లను ఉంచేసి సాయంత్రం కూడా అలాగే ఏంటంటే కనుక దీపారాధన చేసి సంకల్పం చెప్పుకుంటే కూడా సరిపోతుందనమాట. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మన జాతక సమస్యలు, జాతక దోషాలు అన్నీ కూడా పోవాలంటే గుర్తుపెట్టుకోండి, యాలక్కాయని వేసేసి దీపారాధన చేయండి. ఒకటే యాలక్కాయ తీసుకోండి, చేతిలో పట్టుకోండి, సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత దీపంలో వేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక వెలిగించేసేయండి, సరిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. ఇలా మన యొక్క గ్రహస్థితిని మెరుగుపరచుకోవటానికి, గ్రహాలు మనకు అనుకూలించేలాగా చేసుకోవటానికి, మనకుండే ఇబ్బందులన్నీ కూడా మనం పోగొట్టుకోవటానికి ఈ వస్తువులు మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అంటే మనం ఏమనుకుంటామంటే కనుక ఇవి మనకు పనిచేస్తాయో లేదో, ఫలితాలను ఇస్తాయో లేదో, మాకు పరిహారం పనిచేస్తుందో లేదో అన్నట్టుగా మనము కొంచెం ఏంటంటే నెగిటివిటీగా ఆలోచిస్తూ ఉంటాం కదండి. అలా ఆలోచించకండి, మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. జీవితంలో శని బాధలు అధికంగా ఉన్నాయనుకోండి, నల్ల ఆవాలు ఉంటాయి కదా, మన ఇళ్ళల్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవగింజలు 5 తీసుకొని వెలుగుతున్న దీపంలో వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు ఉండే అంటే ఈ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి, మెల్లిమెల్లిగా పోతాయండి. ఏది కూడా వెంటనే ఏంటంటే కనుక మ్యాజిక్ లాగైతే పనిచేయదు, ఇది గుర్తుపెట్టుకోండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోవటానికి అవకాశం ఉంటుంది. ఒకటేసారి ఏది కూడా ఫలితం అయితే రాదనమాట. ఏదైనా సరే మనకు తొందరగా వచ్చిందనుకోండి అది ఎక్కువ రోజులు ఉండదు, అదే లేటుగా వచ్చిందనుకోండి అది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే ఇలా ఆవాలను వేసేసి దీపం పెట్టవచ్చు. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక భూలాభం కలగాలనుకునేవారు, అంటే భూములు కొనాలనుకునే వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం రోజున బెల్లం ఉంటుంది కదా, బెల్లం మనందరికీ తెలిసిందే కదా. బెల్లం అంటే భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం అనమాట. బెల్లానికి అతీత శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ బెల్లం ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి, మన జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. మనకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుంది. మనకు భూలాభం కలగాలనుకునే వాళ్ళు ఏంటంటే కనుక బెల్లాన్ని వేసి దీపం పెడితే మంచిదండి. చిటికెడు తీసుకోవాలి. చిటికెడు చిటికెడు వెలుగుతున్న దీపంలో భూలాభం కలగాలని ఎవరైతే వేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా భూలాభం కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి భూలాభం కలగాలనుకునేవారు తప్పనిసరిగా అండి దీపంలో ఏంటంటే కనుక చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి దీపారాధన చేసుకోండి. మంచి ఫలితాలు రావటం మీరే మీ కళ్ళతో గమనించుకోగలుగుతారు, షాక్ అయిపోతారనమాట.
అంత మంచి ఫలితం అయితే వస్తుందండి. ఇక మీకు తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సోమవారం అండి ఇలా చిన్నగా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా, అంటే దీపంలో వస్తువులను వేసి వెలిగించటం, తలస్నానం చేసుకోవటం, పరమేశ్వరుణ్ణి పూజించటం, దీపధూప నైవేద్యాలతో పూజించుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక అభిషేకం చేసుకోవటం. అభిషేకం చేసేటప్పుడు కూడా పరమశివుడికి పాలతో కానీ, పంచామృతాలతో కానీ, నీళ్ళల్లో పసుపు కలిపి కానీ, నీళ్ళల్లో విభూతి కలిపి కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక మారేడు దళాలతో కూడా అభిషేకం చేయొచ్చు. ఇలా మనకు తోచినట్టు మనం అభిషేకం చేసినా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. శివానుగ్రహం కలిగి మన సుడి తిరిగి మన జీవితమే మారిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చేయండి. ఇక ఆ తర్వాత రేపు సోమవారం కదా, రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలతో ఈ విధంగా చేసుకుని పడుకోండి. తెల్లవారేసరికి చూడండి ఎంతలా ఫలితం అనేది ఉంటుంది, ఎంతలా రిజల్ట్ అనేది వస్తుందనేది మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ 2 లవంగాలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేసి మనకుండే ఇబ్బందిని తొలగిస్తాయండి. ఇబ్బంది అంటే కనుక కొంతమందికండి చాలా వరకు కూడా చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల బారిన పడి కొంతమంది ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు, బాధపడతారు. కలలు మాకే వస్తున్నాయి, కలల వల్ల మేము సఫర్ అయిపోతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, పడుకుంటే చాలండి ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక చెడు కల వచ్చి మేము ఇబ్బందికరంగా ఉంటున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవండి. సుగంధ ద్రవ్యాల్లో మొదటి స్థానం ఏదైనా ఉంటుందా అంటే మొదటి స్థానంలో ఏవైనా వస్తువులు ఉంటాయంటే కనుక ఈ లవంగాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే లవంగాలకు అంత పవర్ ఉంటుందన్నమాట. లవంగాలు చాలా చాలా పవిత్రమైనవి. లవంగాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. లవంగాలకు శక్తి అధికంగా ఉంటుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి లవంగాలతో ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా ఏంటంటే పరిహారం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఏమీ లేదు, రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు తీసుకోండి. తీసుకుని ఏంటంటే కనుక నిండుగా నీళ్లను పోయకుండా ఇక్కడ చూపించే విధంగా పోసుకోండి. గ్లాసు నీళ్ళని తీసుకోండి. తీసుకొని ఇంకా పనులు అయిపోయాయి, ఇంకా పడుకుంటా మాకేం పని లేదనుకుంటారు కదా, అప్పుడు ఏంటంటే ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా 2 లవంగాలను తీసుకొని చేతిలో పట్టుకోండి. పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు. ఈ పరిహారం ఆ పరిహారం అని కాదు, ఏది చేసుకున్న లవంగాలకు పువ్వు ఉంటేనే అవి పర్ఫెక్ట్ అనమాట. ఒకవేళ లవంగాలకు పువ్వు లేదనుకోండి అవి వేస్ట్ అనమాట. కాబట్టి లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకొని ఇంకా తీసుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని చెడు కలలన్నీ కూడా పోవాలి, కలల నుంచి మాకు విముక్తి కలగాలి, కలలు అనేవి రాకూడదు అన్నట్టుగా ఏంటంటే సంకల్పం గట్టిగా చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇలా ఈ లవంగాలు ఉన్నాయి కదా, నీళ్లు తీసుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఈ లవంగాలు వేయండి. తల చుట్టూ 11 సార్లు తిప్పండి. తిప్పేసి ఇంకా నీళ్ళల్లో వేసేసి మీరు ఇంకా ఏంటంటే మీరు పడుకునే చోటండి, దిండు కింద కానీ, అంటే దిండు కింద అంటే మంచం కింద కానీ, మీరు పడుకునే దిండు పైన కానీ పెట్టుకోండి. కానీ మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఇలా నీళ్లు కింద పడకుండా చూసుకోండి. నీళ్లు కింద పడితే మాత్రం ఫలితాలు అయితే రావన్నమాట. నీళ్లు కింద పడినా, నీళ్లు కింద ఒలిగినా మీకేంటంటే ఖచ్చితంగా చూడండి చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇది చూసుకొని ఇంకా చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేయండి. చెడు కలలు అంటే కనుక ఏదో అండి మనకు జరగరానిది కలలో జరిగినట్టు, ఎవరో వచ్చి మన మీద కూర్చున్నట్టు, మనకి మనకేంటంటే అనిపిస్తూ ఉంటుంది కదా.
ఏదో జరుగుతున్నట్టు.
అలా అనిపించకుండా అలా జరగకుండా ఉండాలంటే ఇలా 2 లవంగాలు తీసుకోండి. చెడు కలలు కూడా రాకుండా ఉండాలంటే 2 లవంగాలను తీసుకొని గాజు గ్లాసు నీళ్ళను పోసి తల చుట్టూతో 11 సార్లు లవంగాలను తిప్పుకొని ఆ నీళ్ళల్లో వేసి మీరు మీ దగ్గర పెట్టి పడుకోండి. దాని మీద మూతలు ఏవి పెట్టకూడదు. తెల్లారి లేచిన తర్వాత ఆ లవంగాలతో సహా ఆ నీళ్ళని ఏంటంటే కనుక మీ ఇంటి బయట పోసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అసలు షాక్ అయిపోతారనమాట. ఒక్క రాత్రిలోనే ఎంత మార్పు అనేది ఉంటుంది, ఎంతలా ఫలితం అనేది వస్తుంది అనేది మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా అండి ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి. చేసేసి ఏంటంటే రిజల్ట్ని పొందండి. ఒకసారి చేస్తే ఫలితం వచ్చింది, మాకు బాగానే ఉందండి అనుకుంటే రెండోసారి కూడా చెయ్యండి. రెండోసారి కూడా ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుంది. మార్పుని మీరే మీ కళ్ళతో చూసే అవకాశం.